జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద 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 నారాయణ. ఈరోజు విషయం ఏమంటే, తల్లిదండ్రులు గౌరవంగా మాట్లాడండి దయచేసి పిల్లల ముందర. చాలా విషయాలు పబ్లిక్ చే కాకూడదు. ఫ్యామిలీలో భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు పబ్లిక్ చేసుకోవద్దండి. మిమ్మల్ని మీ పిల్లోళ్ళు ఫాలో అవుతారు. ఒక సామెత ఉంది, తెలిసింట ఆల్రెడీ తెలిసింటుంది, కానీ చెప్పాల. తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లోళ్ళు కొట్టుకుంటూ లేస్తారు. తెలిసిన విషయమే కదా. దానికోసం నేనేం చెప్తానంటే, మీరు పిల్లల ముందర ఎప్పుడు కూడా గౌరవంగా మాట్లాడండి. పర్సనల్ విషయాలు ఏమన్నా ఉంటే పిల్లల ముందర మాట్లాడొద్దండి. అవి పర్సనల్గానే మాట్లాడండి. చిన్న విషయానికి భర్త కోపం చేసుకునేది, చిన్న విషయానికి భార్య కోపం చేసుకునేది, మీ వాళ్ళు అట్లా మీ వాళ్ళు ఇట్లా అనేది, మీరు ఏం ఏ లైన్లో పోతారో మీ బిడ్డలు కూడా అదే లైన్లో పోతారు దయచేసి. కానీ ఏమంటే ఇప్పుడు మనకన్నా పిల్లలు డబలే చేస్తారు ఏ విషయంలో కూడా. నువ్వు మంచి పనిలో పోయినావంటే పిల్లలు కూడా డబలే, నువ్వు చెడ్డ పనిలో పోయినావంటే పిల్లలు డబలే. దాని నుంచి మన ట్రాక్ అనేది సరిగా ఉండాలా. కొన్ని చూస్తాన్నా కండ్లారా, దాని నుంచి చెప్తాన్నా ఈ విషయము. పిల్లలకి ఫ్రీడమ్, ప్రతి విషయాన్ని తిట్టేకపోవద్దండి, మాటల్లో మార్చుకోండి. ఇది కావాలంటే అది కావాలా అనే స్థా దీనికి తేకూడదు పిల్లల్ని. మొదలయ్యేది మొట్టమొదట మొదలయ్యేది విషయం అదే. పిల్లలు ట్రాక్ తప్పించేకి మనం ఏమంటే ఇదే, నాకు ఇది కావాలా, లేకుంటే నేను అన్నం తినేలే, నేను మాట్లాడేలే అని ఎప్పుడు పిల్లలు ఏదైతారో అప్పుడు వాళ్ళ ట్రాక్ అట్లా చేంజ్ అవుతుంది. ఆట వరకు తెచ్చుకోవద్దండి. కళ్ళతో మార్చండి, కళ్ళతో భయం పెట్టుకోండి పిల్లల్ని. కొట్టాలా నలుగురు ఇనాలా అనే స్థితికి తీసుకొచ్చుకోవద్దండి. ఏట్లతో పిల్లోళ్ళు కంట్రోల్ రారు. దానికోసం ఏం చేయాలా, తల్లిదండ్రులే కూల్గా మాట్లాడే విధానం నేర్చుకుంటే పిల్లలు కూడా అట్లే కూల్గానే మాట్లాడతారు. తర్వాత విషయం ఏమంటే, ప్రతి విషయాన్ని చెడుదిండ్లకి అలవాటు చేస్తున్నారు పిల్లల్ని, దాన్ని మానండి. ప్రజెంట్ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మేమే అన్నము, మేము తినేది అన్నము చారు మాత్రమే. నైంటీ పర్సెంట్ అవుట్ సైడ్ ఫుడ్లు బయట ఏది తినేది ఉండదు సాధ్యమైనంత వరకు. కానీ మనకే రోగాలు వస్తున్నాయి. ఆలోచన చేయండి. మన పిల్లలకి మనం పెట్ వాళ్ళు తినే ఫుడ్కి వాళ్ళు ప్రాబ్లం ఎట్లుంటుంది, హెల్త్ ప్రాబ్లం ఎట్లుంటుంది కొద్దిగా ఆలోచన చేయండి. దాని నుంచి పిల్లప్పటి నుంచే బయట ఫుడ్లు అవాయిడ్ చేయండి, మార్చండి.
ఫ్రూట్స్ తినిపియండి. మీకు ఇవన్నీ తెలిసిన విషయాలే. కాకపోతే ఒకసారి గుర్తు చేస్తాను. ఎవరికి తెలియని విషయం కాదు, అందరికీ తెలుసు. కానీ మీరు పిల్లల్ని పెంచే విధానాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి లైఫ్ కంటిన్యూగా అదే ప్రాబ్లంలో పోతుందనే దానికోసం. ఇప్పుడు పిల్లప్పుడు మనము బయట ఫుడ్ తినిపించినామంటే పెద్ద అయిన తర్వాత ఇంట్లో ఫుడ్ తినరు వాళ్ళు. వాళ్ళు ఇంట్లో ఫుడ్ అలవాటు పడేకి ఆ నోటికి రుచి అనేది వెళ్ళిపోతుంది. ఆ రుచికి అలవాటు పడే ఈ పొద్దు ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ కానీ ఏదన్నా ఇంట్లో చేసినవి కానీ వేరే దాంట్లో ఫుడ్కి రుచి రుచికి అలవాటు పడేలాగా చేయొద్దండి. గౌరవంగా మాట్లాడే విధానాన్ని తీసుకొచ్చుకోండి. అది మీరు ఎట్లా కంట్రోల్ చేసుకుంటారో, ఏం చేస్తారో. తల్లి అంటే అమ్మ ఆ వస్తానన్నమ్మ, తండ్రి అంటే నాన్న వస్తాను నాన్న, ఇట్లే ఉండాల. వస్తాను పో, మామూలే పో అనే స్టేజ్కి మాత్రం తీసుకురావద్దండి. ప్రతి విషయం నేను ఇదే చెప్తాండేది. కొమ్మైనాక వంచ కొమ్మ అయితే వంచొచ్చు, చెట్టు అయినాక వంచేకాయలేదు. పెద్ద మానైతే వంచేకాయలేదు. అది ఆ బుడమే క్రాస్ పోతుంది. అది ఆ బుడుమ అనేది స్ట్రైట్ ఉంటే, చిన్న చిన్నగా ఉన్నప్పుడు స్ట్రైట్ ఉంటే అది కంటిన్యూగా అట్లే పోతుంది. దాని నుంచి వాళ్ళకి కష్టం తెలుపండి, అభిమానం తెలుపండి, జనాల్లో ఎట్లుండాలో తెలు తెలుపండి, హెల్పింగ్ నేచర్ తెలుపండి. ఒక మనిషి ఎవరన్నా ఆకలి అయిందంటే అన్నం తల్లిదండ్రులు పెడితే ఆ బిడ్డ మైండ్లో అది పడుతుందా, ఇట్లా ఎవరికో ఆకలి అంటే మా అమ్మ నాయన వాళ్ళకి అన్నం పెట్టినారు, ఎవరో సుస్థ అయిపోయి ఉంటే వాళ్ళకు ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చినారు మా అమ్మ నాయన, మేము కూడా ఇట్లా చేయాలి. అదే ట్రాక్లో పోతారు పిల్లలు. తల్లిదండ్రులు మీ అది ట్రాక్ మిస్ అయితే పిల్లలు అంతే. అంటే ప్రజెంట్ ఇప్పుడు అర్థం కాదు ఆ విషయము. వాళ్ళకి ఇరవై ఏండ్లు వచ్చిన తర్వాత మనం చాలా బాధపడాల్సి వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడైతే ఏమీ బాధ జరగదు. చిన్నప్పుడే నీకు ఎదురు తిరిగిన తిరిగే పరిస్థితికి వచ్చినారంటే పిల్లోళ్ళు లైఫ్ కష్టమవుతుంది. ఒక ట్రాక్లో తీసుకోరండి, మంచి పద్ధతులు నేర్పియండి. నేను చెప్తాను చాలా విషయాల్లో మహాభారతం మైండ్కి ఎక్కాల, కంటిన్యూ అదే చూపించండి. మహాభారతము టోటల్గా ఏ టు జెడ్ దాంట్లో వాళ్ళు తెలల్లా, అది ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది, దాని దాని విధానం ఏమి, అది చూపించండి. భగవద్గీత చూపించండి, రామాయణం చూపించండి. వాళ్ళ లైఫ్ ఎట్లుంటుందనేది మీరు చెప్పే పనిలే, వాళ్ళకి వాళ్ళే సరి చేసుకుంటారు. తల్లి అంటే ఏమి, తండ్రి అంటే ఏమి, శత్రువు అంటే ఏమి, యుద్ధం అంటే ఏమి, యుద్ధాలు అనేవి ఎందుకు వస్తున్నాయి, మనిషికి మనిషి ఎందుకు అసహించుకుంటున్నాడు, మనిషికి మనిషి ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నాడు, అప్పుడు జరిగిండేవి ఇవన్నీ రిపీట్ అవుతా ఉండేది. కొత్తగా వచ్చిండేది ఏమి లేదు దీంట్లో నేను చెప్పేది. కాకపోతే అప్పుడు జ- అప్పుడు పది పైసలు జరిగింటే ఇప్పుడు తొంభై పైసలు, నూరు నూరు శాతం వస్తుంది అది. అప్పట్లో అది లేకపోయింటే ఇప్పుడు ఇది క- లేదు కదా. ఆలోచన చేయండి కొద్దిగా. ఆ పొద్దు ఒక రాజ్యం కోసం, ఒక నీతి కోసం యుద్ధాలు జరిగినాయి. ఒక మనిషి అవమానం కోసం యుద్ధాలు జరిగినాయి. ప్రజెంట్ మొన్న కాశ్మీర్లో జరిగిండే విషయం కూడా ఇదే. అనవసరంగా ఒక ఆడది ఏడిపించింటే అంత యుద్ధం జరిగింది. రా మహాభారతంలో కూడా ఇదే సబ్జెక్టే కదా. ఆమెను ఏడిపించిన దానికే కదా ఇంత సమస్యలు, ఇంత గొడవలు, ఇంత యుద్ధాలు జరిగిండేది ఆ రోజు. ఆమెను అవమానికపోతే ఈరోజు ఎందుకు జరుగుతా ఉండే మహాభారతంలో? ఆలోచించండి ఒకసారి. దాని నుంచి సరైన ట్రాక్ తీసుకొని వచ్చేది ఒక తల్లిదండ్రులు తప్ప వేరే ఎవరూ కాదు. మన మన చెట్టులోని విత్తనము మొలకని మనమే సరిచేసుకోవాలా, ఎవరు సరిచేయరు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక రూట్కి తీసుకురండి పిల్లల్ని. సమాజం కోసమే కానీ నా ఒక్కని కోసమో ఇంకో విషయమో కాదు. ఈ విషయాన్ని తెలుసుకోండి, తెలపండి, పిల్లల్ని ఒక ట్రాక్ తీసుకురండి, మంచి మార్గంలో నడపండి, అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.